మీకు ఎవరించిన ఆర్డర్ చెప్తున్నాను తీసు దగ్గరికి అమ్మినట్టు చెప్పాడా ఎంపీడీఓ చెప్పిందాక అసలు చెప్పాడు వాళ్ళు తీసిరాలి చెప్తాను వాళ్ళకి నేను సమాధానం నేను పబ్లిక్కే మాట్లాడతాను ఎప్పుడు వీడియో తీసేందుకు భయపడను మీరు ఎంపీడీఓ కాదు కదా ఎమ్మెల్యే తీసుకుంటే నీకే మాట్లాడతాను ఇంకోసారి నా సెంటర్ పాలన పగలు కొడితే మీకు అసలు చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది నేను రేపు ఉదయం ఐదు వందల మందిని నీ దగ్గర పెట్టాల్సి నువ్వు ఎన్ని వీడియోలు తీసినా నేను భయపడ్డా నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళి వెళ్ళు అసలు వేస్తాను వెళ్ళిపోతారు కొద్ది మళ్ళీ వేసుకొని ఇంక దేనికి లేని ఆడ నోటీ ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము కలెక్టరేట్కి తెలుసు అందరికీ సెంటర్ లోకి వస్తే నేను మీ మీ సచివాలయంకి వచ్చి ఏదైనా చేయగలను చేస్తే బాగుంటుందా మీకు రావాల్సిన అవసరం రేపు మీకు నోరు పడిపోయా నీకు ఒక యోజన ఉంది కదా అదే పెట్టాము మేము చూడే అక్కడ పెట్టాము మేము ఇక్కడ చెయ్యమని చెప్పండి చేత కదే అదే ఓ అంగన్వాడి

చెరా జిల్లా చేయలేదు నేను చేయలేమని అంత చీపిస్తారా అంగనవాడి గారు మీకు ముందు నాకు తాళ వేసి ఇస్తారా ఎవరూ చెప్పండి మీకు సమల్లాను సమల్స్తాను తాను మిమ్మల్ని మమ్మల్ని తాళ వేసి కానీ కదలవు ఇంకేదో తాళ పడిందానీ తీసుకోరు చేస్తా నీళ్ళు నే నొప్పాను నా తాళం తగలబోతుందండి అయితే స్టాక్ అయ్యాను గోడు నమ్మకా నేను నెట్టాను ఇక్కడ అవి నొప్పి వెళ్ళిపోతామని వచ్చారు మీరు ఆ కేసుకుంటూ అడతాను నేను ముందే చెప్పండి మీకు నీకు తీసుకో నాకు తెలుసు నువ్వు అయినలో పోలీసును కదా ఎస్సీ ఏడు చెప్తే ఎస్సీ చెప్తే నేను రిస్ కోస్ లో పంపుతాను మీ అందరి మీద మేము వీడియో తీస్తాను ఎంతమంది చెప్పండి చెప్పారు

మాత్రం కదలరు ఎంతమంది ఉన్నప్పుడు చెప్తాను మీరు ఇంటికి వెళ్ళిపోయినా నేను తీసుకొని వస్తాను మళ్ళీ ఇంటికి వచ్చే నా కాలం వేసి నా చేతులు పెడితే మీరు ఎవరు కదలరు అది మాత్రం జరుగుతుంది నేను అన్నా చేస్తాను అని చాలా కాలం పగలబుట్టి ఏమి కాదు అరగొట్టా నమరంటండికి మళ్ళీ ఆ టీచర్ వచ్చారు మాడమ్ టీచర్ వచ్చేసి క్లాస్ నెంబర్ ఇస్తాడే కదా తారం పగలు పొడి తాలి వేస్తా కను కవల అక్కడ నుంచి తారం కొని తెయ్యడానికి ఇప్పుడు నా మాకు తాగి తిస్తా લાલના લોહાર મોગરે પકડીને પર આવતો નહી આયા કણો લગા ના જગા